హాయ్ అండి, welcome to Honey Lucky Vlogs. ఒంట్లో బాగున్నా బాగోకపోయినా వంట చేయక మాత్రం తప్పదు. నీరసంగా ఉంది. ఎందుకంటే ముందుగా మా హనీకి జలుబు చేసింది, తర్వాత మా లక్కీకి. వీళ్ళిద్దరినీ జాగ్రత్తగా చూసుకుందాం అనే లోపు నాకు కూడా జలుబు చేసేసి ఫుల్ హెడేక్, బాడీ పెయిన్స్తో బాధపడుతున్నాను. మేము ముగ్గురం నీరసంగా ఉన్నాం కదా అనుకునే లోపు మా హస్బెండ్కి కూడా గ్యాస్ పెయిన్ వచ్చేసింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు గ్యాస్ పెయిన్తో బాధపడుతూనే ఉన్నారు. ఇంకా ఈవినింగ్ అయితే హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్స్ చేయించుకున్నారు, అప్పుడే తగ్గింది. ప్రస్తుతానికి ఇంట్లో అందరం పేషెంట్స్ అయిపోయాము. అందుకనే అందరికీ హెల్తీగా బీరకాయ అయితే చేస్తున్నాను. ఇందులో ఏమీ వేయకుండా సింపుల్గా బీరకాయ టమాటా అయితే చేసేసాను. ఇంక అందరం మెడిసిన్స్ వేసేసుకొని ఇంకైతే ఉన్నాము. పిల్లలకైతే ఆవిరి పడుతూ మెడిసిన్స్ వేస్తూ జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ఇప్పుడు అందరికీ జలుబు, దగ్గు, జ్వరాలే. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.